చాలా సంతోషం. ఈరోజు ఒక మంచి కార్యక్రమం మేమంతా కూడా ఈరోజు దర్శికి రావటం, ఆరు వయసులంతా కూడా జిల్లాలో నలుమూలల నుంచి ముఖ్య నాయకులు కానీ మహిళలు కానీ అందరికి కూడా వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు సభా అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు హనుమంతరావు గారు, అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు టీజీ వెంకటేష్ గారు, అదేవిధంగా మరో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు రాఘవరావు గారు, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా మీ ముందుండి అన్ని సమస్యలు తీరుస్తూ ఈరోజు తక్కువ మెజార్టీతో ఓడిపోయినా ప్రజల మధ్యలోనే ఉండి మీకు సేవలు అందిస్తున్నటువంటి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవనీయులు గొట్టిపాటి లక్ష్మి గారు, అదేవిధంగా డాక్టర్ లలిత్ గారు, మళ్ళా సిద్ధ పద్మావతి గారు, అదేవిధంగా కర్నూలు నుంచి ఈరోజు వచ్చిన మన కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు కూడా సీనియర్గా పార్టీలో ఉన్నారు. అదేవిధంగా పార్టీ జిల్లా అధ్యక్షులుగా పనిచేశారు, అదివరకు శాసనసభ్యులుగా పనిచేశారు. అలాంటి ఈరోజు మన జిల్లాకు రావటం మనస్ఫూర్తిగా ఆయనకి నా నమస్కారాలు అభినందనలు తెలియజేస్తూ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు రామ సత్యనారాయణ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు పల్లపోటి వెంకటేశ్వర్లు గారు, మన గురుపురి గురుపురి భాస్కర్ గారు, అదేవిధంగా దేవకి వెంకటేశ్వర్లు గారు, వీళ్ళందరూ కూడా పెద్దలు ఇంకా చాలామంది వేదిక మీద ఉండే అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు కొత్త జిల్లా మన ఆర్యవైశ్య కమిటీకి జిల్లా కొత్త జిల్లా అధ్యక్షులుగా మనకి సుబ్బారావు గారు, ప్రధాన కార్యదర్శిగా శ్రీనివాసులు గారు, కోశాధికారిగా నరసింహరావు గారు, అదేవిధంగా ఈరోజు ఇంకా ప్రకాశం జిల్లా వాసవి సేవాదళ్ళు, అదేవిధంగా ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం, ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య మహిళా సంఘం, ఇవన్నిటి కూడా ఈరోజు కొత్త కమిటీలు వేసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ప్రతి సంవత్సరానికి ఒకసారి కొత్త కమిటీలు వేసుకొని మనకి ఆర్యవైశ్యులు ఉండే వాళ్ళందరూ కూడా అండగా ఉండటానికి మన జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీలు కూడా అందరూ కూడా ఎప్పటికప్పుడు సమావేశాలు ఏర్పాటు చేసుకోవటం, సమావేశాల్లో ఏ విధంగా ఈరోజు ఇబ్బందులు ఉన్నాయి, ఏ విధంగా చేయాలా ఆలోచనతోటి ఈరోజు ఈ కమిటీలన్నీ కూడా చేసుకోవటం చాలా సంతోషం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఐదు సంవత్సరాల అపోజిషన్లో చాలా ఇబ్బందులు పడ్డారు, మీ ఆస్తుల మీద పడ్డారు, మీ మీద కేసులు పెట్టారు, మీ మీద ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వ్యాపారాలు కూడా చేయనీయకుండా ఎన్నో ఇబ్బందులు పడి అవన్నీ కూడా చూసాం. ఈరోజు ఉండే ఎన్డీఏ గవర్నమెంట్లో పూర్తిగా ఆ రోజు కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత నుంచి ఈరోజు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎక్కడా కూడా ఆర్యవైశ్యుల జోలికి ఈరోజు ఎక్కడ ఎవరిని కూడా పంపే పరిస్థితులు కూడా లేకుండా, ఇబ్బంది లేకుండా ఈరోజు చూస్తూ ఉన్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఒంగోలులో కూడా ఎక్కడా కూడా ఒక్క చిన్న పొరపాటు లేకుండా ఆర్యవైశ్యులకి ఏ ఇబ్బంది లేకుండా ఈరోజు అన్ని విధాలు కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఆర్యవైశ్యులు ఎప్పుడు కూడా సమాజంలో వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఒకరి జోలికి వెళ్ళేవాళ్ళు కాదు, ఒక గొడవలకు వెళ్ళేవాళ్ళు కాదు. వాళ్ళ వృత్తి ఏందో, వాళ్ళ వ్యాపారాలు ఏందో, వాళ్ళ షాపులు ఏంటో ఆ పరిస్థితుల్లో ఉంటారు తప్పితే ఏ రోజు అగ్రెసివ్గా ముందెళ్ళి గొడవలు పెట్టుకోవటం, ఇబ్బందులు పెట్టడం అలాంటి పరిస్థితులు ఎప్పుడు ఉండేవి కాదు. కాబట్టి ఆర్యవైశ్యులు అంటే కూడా ఈ సమాజంలో ఒక గౌరవం. ఆర్యవైశ్యులు అన్నా కూడా ఎక్కడన్నా ఉన్నా కలిసినా వాళ్ళ ఒక పద్ధతిగా ఒక మా మాట ఒక పట్టింపు తోటి పలకరింపు కూడా ఆ విధంగా ఆర్యవైశ్యులు ఉండటం చూస్తా ఉన్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఆర్యవైశ్యులకి ఏ ఇబ్బంది రాదని కూడా అప్పుడు కూడా అపోజిషన్లో కూడా మేము ఉన్నప్పుడు కూడా ఒంగోలులో మీ మీద ఏదైనా ఏసీబీ దాడులు కానీ లేకపోతే విజిలెన్స్ వాళ్ళు కానీ ఇవన్నీ కూడా చేసిన పాపాలు కూడా చాలా చూసాం, ఎవరిని ఇబ్బంది పెట్టాలి అట్లా. కానీ మన ప్రభుత్వంలో మా వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఎప్పుడు కూడా ఎవరి మీద ఏది జరగడానికి లేదని చెప్పి వాళ్ళకి ఏ ఇబ్బంది రాకుండా చూసే బాధ్యతలు కూడా ఈరోజు మేము చేయటం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా మీతోటి అన్ని విధాలుగా కూడా మేము మీతోటే ఉంటాం. మీ ఆర్యవైశ్యులకి ఏ ఇబ్బంది కూడా జరగకుండా చూసే బాధ్యత చేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మీ అందరూ కూడా మంచి పరిపాలన రావాలి, మంచి ముఖ్యమంత్రి రావాలి, మళ్ళా మన వ్యాపారాలు మనం స్వయంగా చేసుకోవాలి, ఎక్కడ కూడా ఇలాంటి ఇబ్బందులు రాకూడదని చెప్పి మీ అందరూ కూడా సహకారంతో ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి కానీ మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈరోజు ఇబ్బంది లేకుండా ఉండాలనే మీ అందరూ కూడా ఓట్లేసి గెలిపించి మీ సహాయ సహకారాలతోటి ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు రాష్ట్రంలో రావడం జరిగిందంటే మీ ఆర్యవైశ్యుల సహకారం చాలా ఉందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మాకు ఒంగోలులో ఎక్కువ మంది ఉన్నారు, ఎక్కువ మంది మా వాళ్ళందరూ చాలా మంది మాతో చాలా క్లోజ్గా ఉంటాం, చాలా కలిసి అన్ని విధాలుగా కూడా ఇంట్లో మనుషుల మాదిరి ఉంటాం. ఈరోజు ఈ కార్యక్రమానికి కూడా చాలా మంది ఈరోజు ఒంగోలు నుంచి కూడా వచ్చారు. అదేవిధంగా మన టీజీ వెంకటేష్ గారు చేతుల మీదుగా ఈరోజు రోసయ్య గారి విగ్రహం కూడా పొద్దున ఒంగోలులో మన ఆర్య ఆర్య భవన్లో ఆర్యవైశ్య భవన్లో దాన్ని కూడా ఇవాళ పొద్దున్నే ఓపెన్ చేసుకున్నాం. ఓపెన్ చేసుకొని మళ్ళీ వెంకటేష్ గారు అందరం కూడా ఈరోజు మన కొత్త కమిటీని వాళ్ళకు మనస్ఫూర్తిగా అభినందనలు చెప్పడానికి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చాం. సుబ్బారావు గారు పోయినసారి అయితే కాంపిటీషన్లో వచ్చింది, పోయినసారి అంతా గొడవలు పడ్డారు. నాకు మేమే ఉండాలి మేమే ఉండాలి అంటే ఏదైనా కూడా ఒక టర్మ్ అయిన తర్వాత ఇంకో టర్మ్ మనకు వస్తుంది. అనవసరమైన భేదాలు పెట్టుకోవద్దు, అందరం కలిసి ఉంటేనే ఏదైనా కూడా సాధించుకోవచ్చు. మీ అందరూ ఐక్యతగా ఉండండి. ఈసారి సరే వాళ్ళు పోని, రేపు ఈసారి వచ్చేటప్పుడు సుబ్బారావు గారు ఉంటారని చెప్పేసి ఆ రోజు నేను కూడా చెప్పా. వాళ్ళ కమిటీ అందరితో కూడా మాట్లాడాం. ఈ రోజు ఆ టర్మ్ అయిపోయి హనుమంతరావు అనుకుంటా, హనుమంతరావు టైం అయిపోయి ఈ రోజు మన సుబ్బారావు గారికి పోయినసారి ఓపికగా ఉన్నాడు. అందరూ కూడా ఎక్కడా లేకుండా వీళ్ళందరి మద్దతుతోటి ఈరోజు సుబ్బారావు గారిని అధ్యక్షుడిగా పెట్టడం చాలా సంతోషం. ఎప్పుడు కూడా గొడవలు పోతే ఉపయోగాలు ఉండవు, పంతానికి పోతే ఉపయోగాలు ఉండవు. పంతాలు కాకుండా అందరూ కలిసి ఉన్నప్పుడే ఆ ఐక్యత ఉంటుంది. ఏదైనా సాధించాలంటే అందరూ కలిసి ఉంటేనే బాగుంటుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇంకా పెద్దలు కూడా మాట్లాడాలి. మీకు ఏదైనా కూడా అన్ని జిల్లాలు, మన నియోజకవర్గాలు, మన జిల్లాలు అన్ని నియోజకవర్గాల నుంచి ముఖ్య నాయకులంతా కూడా వచ్చారు. దర్శిలో కూడా ఎక్కువ మంది ఉన్నారు. దర్శిలో కూడా మన లక్ష్మికి కూడా మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలి. లక్ష్మిని కూడా కొద్దిగా మెజార్టీతో ఓడిపోయినా కూడా ఈరోజు ఎప్పుడు కూడా మీ మధ్యలోనే ఉంటుంది. ఆమె పూర్తిగా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మీకు ఏ నియోజకవర్గంలో ఎక్కడా కూడా మన జిల్లాలో ఏ ఇబ్బంది వచ్చినా కూడా మాకు తెలియపరచండి. తప్పకుండా మా పూర్తి సహకారం మీకు ఎప్పుడు ఉంటుంది. ఏ అవసరం ఉన్నా కూడా మీలో ఒక మీ కుటుంబ సభ్యుల్లాగా భావించి మావాడు ఉన్నాడు అనేది ఒకటి గుర్తుపెట్టుకొని మీరు ఏది కావాలన్నా కూడా చెప్పండి. నా వంతు నేను తప్పకుండా మీకు చేయటానికి ముందుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈరోజు కమిటీకి కొత్త కమిటీ సభ్యులందరూ కూడా మరోసారి నా అభినందనలు తెలియజేస్తూ, కొత్త కమిటీ అవటం అనేది కాదు, ఎన్నికల్లో గెలవటం అనేది గెలుస్తాం, గెలిచామా పోయామా అనేది కాదు, మన టర్ములో మనం ఏం చేశాం, మన టర్ములో మనకిచ్చిన ఆ టైంలో గెలిపించారు కాబట్టి ఎమ్మెల్యేగా మేమేం చేశామనేది మాకు క్వశ్చన్ మార్కు. ఈరోజు సుబ్బారావు గారిని మీ అధ్యక్షుడిగా పెట్టారు కాబట్టి ఇదే టర్ములో మన వాళ్ళందరినీ ఎంతమందిని ఇబ్బంది లేకుండా ఎంతమందిని ముందుకు తీసుకెళ్లేదానికి కానీ, ప్రభుత్వంతో కలుసుకుంటా ఎంతమంది ఉద్యోగాలు కానీ ఏ ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఎంతమందికి మనం న్యాయం చేసామనేది ఇంపార్టెంట్. మన టర్ములో నేను ఈ పని చేశాను అనేది గర్వంగా చెప్పుకునే విధంగా ఈ కమిటీ సభ్యులందరూ కూడా కలిసి పనిచేయండి. తప్పకుండా మా పూర్తి సహకారాలు మీకు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.